Good morning. ఏం చేస్తున్నావు?
Good morning. Tea తాగుతూ ఇదిగో పువ్వులు, వంకాయలు, ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉన్నాను అన్నమాట.
ఆస్వాదిస్తున్నావా? ఎన్ని వచ్చినాయి మీ చెట్టుకి ఈరోజు? 3 వచ్చాయా? వావ్. ఏదమ్మా ఒకసారి కొయ్యి తల్లి. అయిపోయిందా టీ దాట?
ఓకే.
అయిపోయిందా? ఏది ఈరోజు? వావ్, సూపర్ సూపర్ అండి మీ చెట్టు అయితే, మీ పువ్వులు. నేను మీ చెట్టు మీ చెట్టు ఎందుకంటానంటే మా అమ్మాయితో అట్లా అంటే నాకు ఇష్టం అండి, అంతే, ఇంకేం లేదు. వచ్చాయి. ఇంకా మొగ్గలు ఎన్ని ఉన్నాయి రేపటికి?
6 ఉన్నాయి. ఆ చెట్టుకి 5 6 ఉన్నాయి. ఈ చెట్టుకి 1 2 ఉన్నాయి. అంటే చిన్నవి కాదు, ఇలాంటివి.
ఓ, ఇవి రేపు వస్తాయేమో కదా, ఇవన్నీ రేపు వస్తాయా? ఇవన్నీ ఇదిగో పెద్ద పెద్ద అన్నీ రేపు వస్తాయా? ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది,
చెర్రీ టమాటాలు అవును చూపించాను కదా, దానిపైన కూడా ఒకటి ఉంది.
చూపించా. ఎక్కడ
దానిపైన చెర్రీ టమాటాస్ వచ్చినాయి, పండినాయి చూసారా?
పండినయ్యా? అవునా, ఓకే.
నేను చూపిస్తాను.
అయ్యో వంకాయలు కోద్దామమ్మా, ఎప్పుడు కోద్దాం చెప్పు? వంకాయలు ముదిరిపోతున్నాయి చూడండి, ఇదిగో ఎప్పుడు చూడు కుదరట్లేదు.
ఎప్పుడు వండుకుంటే అప్పుడు కోసుకొని తిన్నవే. ఈరోజు తెంపేసాయి,
ఇదిగో ఇదిగో అన్నీ అసలు కుదరట్లా. మళ్ళీ ఇప్పుడు కూడా బయటకు వెళ్దాం, రెడీ అయిపోయాము, ఇదే పని ఇంకా. ఇదిగో ఇక్కడ రెండు ఉన్నాయి కోడిగుడ్లు. కోడిగుడ్డు ఇదైతే అచ్చం కోడిగుడ్డు అన్నట్టే ఉంది, సేమ్ కోడిగుడ్లానే ఉంది. ఇదిగో మీరు కూడా చూడండి, ఇదిగో వాడిపోయినాయి చూసారా.
తెంపేద్దామా? తెంపేసేయండి, తెంపేద్దాం.
ఇప్పుడు చెట్టుకు నీళ్లు పోయాలి, వీటన్నిటికి నీళ్లు పోసుకొని వెళ్ళిపోవాలి బయటికి మళ్ళీ మేము.
తెంపేద్దామా?
ఇదిగో మళ్ళీ మొగ్గ ఒకటి. రేపు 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 రేపు
ఇదిగో ఇక్కడ పండినాయి చెర్రీ టమాటాస్ పండుతుంది.
ఏంటి ఏవి చూపించు? చెర్రీ టమాటాలు పండినాయి అంటండి, చూద్దాం. అబ్బా గుత్తి గుత్తి, వావ్
ఇక్కడ ఉందా? ఇక్కడనా? మళ్ళీ ఇది కొంచెం ఉండలే, ఇక్కడ కనిపిస్తుంది.
పుల్లగా. ఏదేది? అబ్బా అవును, ఇక్కడ బాగా పండింది, మనకు తెలియట్లేదు. ఈ గుత్తి నేను చూడలేదు.
పండినాయి, అది కొంచెం
అమ్మో చాలా ఉన్నాయి స్రవంతి ఇక్కడ, నేను చూడలేదు. ఇగో
నేను ఇందాక చూసా.
అయితే రేపు వంకాయ టమాటా కూర మన గార్డెన్లోవే, మన గార్డెన్లోవే రేపు వంకాయ టమాటా బాగుంటాయంట.
వైట్ రోజెస్ వచ్చినాయి.
చెర్రీ టమాటాలు పుల్లగా భలే ఉంటాయంట.
మేము ఎప్పుడు ట్రై చేయలేదు, రేపు ట్రై చేయాలి.
ఎప్పుడు ట్రై చేయలేదు, రేపు ట్రై చేయాలి.
వంకాయలు మాత్రం వైట్ బాగుంటాయి. అది ఏదో వెన్నేసి వండితే ఉంటుంది కదా, సేమ్ టేస్ట్ అలా ఉంటుంది, బాగుంటాయి వంకాయలు. వైట్ కలర్ వంకాయల గురించి చెప్తున్నా.
వావ్. ఇదిగోండి మన రంగులే రంగులే చాలు.
బేసిక్గా వంకాయ కూర ఎవరికి ఇష్టం ఉండదు, కానీ
మన వంకాయ చెట్టుకి వంకాయ కూరకి ఒక పచ్చిమిర్చి, ఒకటా రెండో ఉన్నాయి. ఇదిగో ఇక్కడెక్కడో ఒక పూట సరిపోయిద్దండి.
ఒక పూట సరిపోతుందండి.
ఇది ఇక్కడ ఒకటి ఉంది పచ్చిమిర్చి. వంకాయ కూరలోకి పచ్చిమిరపకాయలు, ఇంకా వంకాయలు, చెర్రీ టమాటాసు
పుట్టు పుట్టు టమాటాలు చాలు. మా మమ్మీకి చాలా ఇష్టమైన కూర వంకాయ.
చాలు. సూపర్ కదా. ఇదిగో ఇది ఈరోజు మన గార్డెన్ అనమాట. చక్కగా ఇదిగో
సరే, మాకైతే గుబురు గుబురు
వామాకైతే గుబురుగా. హే ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది.
ఏది
అదిగో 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 అదిగో.
మన వీడియోలో అదొక పాట అయిపోయింది.
ఇట్రా.
అది ఇంకొకటి ఇటు వెళ్తుంది, ఇందాక చెప్పాను.
<laughs> అట్లా వస్తానే పోతానే ఉంటాయి కదా ట్రైన్స్, అదన్నమాట సంగతి.
మా ఇంటి దగ్గర ఫుల్ టైం పాస్ అయిపోతుంది. ఈ సగం రోజంతా ఈ గార్డెన్ తోటే అయిపోతుంది.
టైం పాస్ అయిపోయిద్దా?
ఇంట్లో ఇది పెద్ద ఇల్లు అనమాట. సో ఇంట్లో పని, గార్డెను మొత్తం ఇంక ఇట్లనే. పైకి వస్తే ఇంకా మెట్రో ట్రైన్స్, పిట్టలు వస్తాయి.
ఓ ఆహా,
బుజ్జి బుజ్జి స్పారోస్. ఈ మధ్య పిట్టలు కనిపించట్లే కానీ ఎక్కువ.
నీ వెనకాల గార్డెన్ కూడా భలే ఉంది తెలుసా, మీ గార్డెన్తో పాటు.
ఆహా, అది వేరే
వాళ్ళది <laughs> బాగుంది కదా. ఇక్కడ చూపించవా? ఇక్కడ ఏమొచ్చినాయి? చెర్రీ టమాటాలు రాలేదు ఇక్కడ.
అక్కడ నేను చూడలేదు, ఇప్పుడు చూడాలి వెళ్ళి. అక్కడైతే బాగా వచ్చినాయి, నేను చూసాను చెప్పాను.
బా కరేపాకు బాగుంది, రేపు ఒక్క రేపు తెంపుకుందాం వంకాయ కూరలోకి.
ఇదిగో ఉల్లికాడలు కూడా బాగుంటాయి.
ఉల్లికాయలు ఇక్కడ ఉన్నాయి కదా, రేపు వంకాయ కూరలో బాగుంటుంది చూడు ఒకసారి.
ఇది ఒకటే వచ్చినాయి.
ఇక్కడెక్కడ చెర్రీ టమాటాస్ ఉన్నాయి.
ఇవే చెర్రీ టమాటాస్ ఇంకా రాలా, బుజ్జి బుజ్జిగా వచ్చినాయి, పండలేదు ఇంకా.
కరెక్ట్, ఇదిగో ఇదిగో ఇక్కడ వచ్చినాయి. ఇగో ఇగో అదే ఎక్కడో చూసాను అనుకుంటున్నాను.
ఇంకా
మీకు ఇది బచ్చల కూర చూపిస్తా, ఎంత వచ్చిందో చూడండి. ఫుల్ తీగ బచ్చలు ఫుల్ వచ్చిందంటే ఫుల్ వచ్చింది.
తీగ పచ్చళ్ళు.
అమ్మయ్యా, ఇదిగో చూస్తున్నారా ఇంత బచ్చల కూర ఇదంతా. ఇటు వచ్చేసావా?
అటు కొంచెం ప్లేస్ మొగ్గలేరు అలా, అక్కడ ఒకటే వచ్చింది మొగ్గ.
ఓహో, ఈ మల్లె చెట్టుకి పువ్వులు రాలే ఈరోజు. వావ్.
చూసారుగా చిన్నది దమనం బాగా వస్తుంది, పండినాయి కదా,
కానీ చెర్రీ టమాటాలు మాత్రం భలే వచ్చినాయి. అబ్బా నాకు భలే ఇష్టం. అబ్బా ఈ దవనం చూడు గుబురుగా ఎంత బాగా వచ్చిందో కదండి. ఇట్లా కదిలిస్తే చాలు మంచి స్మెల్ అనమాట.
స్మెల్ బాగా వస్తుంది.
ఇదిగో నిన్న వాటర్ లిల్లీ వచ్చింది కదా, ఎలా ఎండిపోయిందో చూసారా?
వైట్ కలర్, పింక్ ఏంటో వన్ డే ఉంటుంది, వైట్ ఏంటో 2 డేస్ ఉంది.
ఇదిగో వైట్ కలర్ ఎండిపోయింది మొత్తం. వైట్ కూడా ముందే రోజే వచ్చింది, మనం వీడియో తీసి ముందు రోజే వచ్చింది.
ఆ 2 డేస్ ఉంది.
అయ్యో ఎంత ఎంత ఇష్టమో నాకైతే నిజంగా చెప్తున్నా, సూపర్ అండి అసలు.
మా మమ్మీకి ఎంత ఇష్టము.
ఇక ఇవన్నీ హ్యాపీ
ఇదిగో ఇక్కడ కూడా వచ్చినాయి చూసావా? ఇవి పెద్ద టమాటాలా చిన్నవా?
హ్యాపీ.
చిన్న చిన్నవి వచ్చినాయి, పెద్ద టమాటాలు చెట్టు, చెర్రీ టమాటా చెట్టు. ఇది
పెద్దదో చెర్రీ, ఆ చెర్రీ అనుకుంటున్నా, మరేమో వస్తే కానీ తెలుస్తుంది.
చిన్న చిన్నగా ఉన్నాయి కాయలు.
ఇదిగో ఇవంట, ఇగో చిన్న కాయలు, ఇవి వస్తే కానీ తెలుస్తుంది మరి పెద్దయ్య ఎక్కడ.
ఇటు వస్తున్నాయి, ఇటు మూడు వచ్చినాయి చూడు,
అవును ఏదో తెలీదు.
మూడు ఉన్నాయి.
అబ్బా ఈ మాత్రం భలే వచ్చినాయి, నేను కూడా చూడలే. ఆ చెట్టు కిందకి వెళ్ళిపోయినాయి, ఎర్రగా భలే ఉన్నాయి. అబ్బా సూపర్ ఉన్నాయి.
తెంపడం కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే కొమ్మ చాలా కిందకు ఉంది కదా.
అవును ఇది చూడు ఎట్లా అయిపోయింది పాపం. ఇదిగో గోంగూర తాళాలన్నీ ఇట్లా తీసేసామంటే గుబురుగా వస్తుంది అనమాట. అయ్యో చెట్టుకు నీళ్లు పోయాలి మళ్ళీ, రోజు అడావిడే అవుతుంది. ఇదిగో
అమ్మా ఏం చేస్తున్నావు?
నీకు ఒకటి చూపిస్తా, చెప్తానని చెప్పానా నీకు? ఇట్లా చూపిస్తారా? అక్కడ గోంగూర చెట్టు ఉందా, నిన్న పీకేసాను కొంచెం అయిపోయిందని చెప్పి, అది తీసుకురా నీకు చూపిస్తానని. గోంగూర ఆ కొమ్మ ఉన్నదా, ఆ కొమ్మ తీసుకురా చెప్తా. ఇదిగో ఇది నీకు ఇక్కడ మన తొట్లల్లో ఉంది కదా ఇక్కడ. ఇదిగో నిన్న పీకేసా చూడు, కాయలన్నీ వచ్చినాయి.
ఇదిగో పీకేసా, కాయలన్నీ వచ్చినాయా? ఇదిగో చెట్టు, మన చెట్టు ఇది, కాయలన్నీ వచ్చినాయి కదా.
హ్మ్.
ఇది మార్కెట్లో తెచ్చాం, గుర్తుందా నీకు?
హ్మ్.
అమ్మమ్మ దగ్గర ఒక దగ్గర.
హ్మ్. హ్మ్.
బాగుంది కూర.
హ్మ్.
ఇది పోగొట్టొద్దని చెప్పి నేను, గుర్తొచ్చిందా నీకు? ఇది పోగొట్టొద్దని ఇది నాటి దీన్ని ఇట్లా చేసి కాయలు వచ్చాక, ఇదిగో కాయలు అన్నీ వచ్చినాయి కదా.
హ్మ్.
ఇట్లా వచ్చినాక నేనేం చేశానంటే, గోంగూర విత్తనాలు ఎట్లుంటాయి అని అడిగావు కదా, ఇదిగో ఇట్లుంటాయమ్మా విత్తనాలన్నీ, ఇదిగో ఇలా ఉంటాయి అన్నమాట విత్తనాలు.
హ్మ్. విత్తనాలొస్తాయి. హ్మ్.
నేను ఒకటి తీసి చూపించనా నీకు?
పుల్లగుంది, బావుంది. కూర.
బాగుంది కదా, నీకు ఒకటి తీసి చూపిస్తానే ఒకటి.
గోంగూర బావుంది. నాటు గోంగూర.
ఇదిగో విత్తనాలు ఎట్లుంటాయి అన్నావు కదా, ఇదిగో ఇవన్నీ గోంగూర విత్తనాలు వస్తాయి, అందుకే దాచి పెడుతున్నా నేను.
హ్మ్. ఆ! మళ్ళీ చల్లితే వచ్చేస్తాయి.
ఓకేనా?
అమ్మో! ఇది కొంచెం పోగొట్టకుండా జాగ్రత్తగా చూసుకోవాలి.
జాగ్రత్తగా చూసుకోవాలి.
ఎందుకంటే ఆకు బావుంది.
భలే ఉందండి పుల్లగా, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. మన ఊర్లో మన ఇంటికాడ పండించుకున్నట్టు గోంగూర మాత్రం. ఇదిగో విత్తనాలు చూసా ఎట్లా తీసాను, ఇవన్నీ అవే.
హ్మ్.
ఇంకా కొంచెం ఎండాలని చెప్పి ఉంచాను అనమాట ఇట్లా.
హ్మ్.
పండిన తర్వాత మొత్తం ఎండిన తర్వాత మళ్ళీ వేసేద్దాం మనం తోటలలో, సరేనా?
మళ్ళీ నాటాలి.
మళ్ళీ నాటాలి. రేపు మనకి వంకాయ చెర్రీ టమాటా కూర సూపర్ కదా, నాకైతే భలే సంతోషం.
<giggles> రేపు వంకాయలు తెంపేటప్పుడు మళ్ళీ తీస్తాము.
అవును,
వంకాయలు, చెర్రీ టమాటాస్ కోసేటప్పుడు.
మన రంగులే రంగులే. ఇదిగో నాకు ఎంత ఇష్టం ఈ కలర్స్, ఎంత బాగుంటాయండి నిజంగా. అబ్బా సూపర్ హ్యాపీ. ఇవైతే దాచిపెట్టుకున్నాము, ఇవైతే ఇప్పుడు కింద తీసుకెళ్ళిపోదాము. ఓకే, ఇవైతే ఇక్కడ పెడతా, ఇంకా ఎండాలి కదా.
హ్మ్. కొంచెం పనుంది, బయటికెళ్ళాలా అందుకని.
పనుంది, బయటకు వెళ్ళాలి. బయటకు వెళ్ళేటప్పుడు అలా పైకి వచ్చి చెట్లు చూసుకుని వెళ్తాం అనమాట. అందుకనే అంటే అంతకుముందు తాగాలి కాదు, ఇంట్లో కూడా కొంచెం పని ఉంది.
హడావిడి హడావిడి అవుతది.
చీరలకు అవన్నీ మా అమ్మాయి టాప్కి ఇదేంటి అద్దాలు ఎన్ని కుడుతున్నా నేను, ఆ టాప్ చూపిస్తాను మీకు.
ఫాల్స్ అవన్నీ కుడుతుంది.
అలా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది కుట్టడం. తర్వాత ఇంకోటి ఏంటంటే నా చీర ఫాల్స్, కొంగులకి ఇలా అవన్నీ కుట్టుకుంటూ ఉన్నాను, అందుకే కుదరలేదనమాట ఇంట్లో పని చేసుకుంటూ.
ఆడవాళ్ళకి ఏముంటది అవే కదా.
అందుకని ఇప్పుడు రావటం జరిగిందనమాట ఇలా. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ జయలక్ష్మిని ఎంకరేజ్ చేయండి తప్పకుండా.
ఇంకొక ఛానల్ ఉంది బుజ్జి బుజ్జి వ్లాగ్స్, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకో ఛానల్ ఉంది బుజ్జి బుజ్జి వ్లాగ్స్ కూడా, ఇన్స్టాల్ రెండు ఉన్నాయి మనకి.
ఇన్స్టా 2 ఉన్నాయి.
చక్కగా నేను అన్నీ ఒకరోజు చెప్తాను, టైం కుదిరినప్పుడు మొత్తం ఫాలో అవ్వండి.
ఆల్రెడీ అంతకుముందు వేరే వీడియోస్లో డిస్క్రిప్షన్ కూడా ఇచ్చాను.
ఇచ్చాము చూడండి తప్పకుండా. మన ఓన్ కంటెంటే, మన ఇంట్లో జరిగే అంటే వంటలు, బట్టలు, ఇలా మొక్కలు, ఇవే కదా మనకి ఇంట్లో ఆడవాళ్ళకి ఏం కావాలి చెప్పండి. ఇంకా ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట ఈ మొక్కలు ఇవన్నీ చక్కగా. ఓకేనా? మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి అందరికీ. Thank you, bye bye bye.
Don't forget to click on bell icon.
మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. See you, bye.
Bye.